TDP Janasena అధిష్టానాలు జాబితాల జాతర మొదలెట్టడంతో లోకల్లో నిరసన జ్వాలలు చెలరేగాయి. తొలి జాబితా రిలీజ్ అయిన రెండో రోజు కూడా అసమ్మతి భగ్గుమంటోంది. తమ అభిమాన నేతకు టికెట్ దక్కలేదన్న కోపంతో జెండాలు, ఫ్లెక్సీలు తగలబెట్టారు అనుచరులు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 15 సెగ్మెంట్లలో ఇదే పరిస్థితి నెలకొంది.
పెడన టికెట్ టీడీపీ కోటలోకి వెళ్లడంతో కృష్ణా జిల్లా జనసేన భగ్గుమంది. 10 ఏళ్లుగా కష్టపడితే ఆశలు అడియాసలు చేశారంటూ రోడ్డెక్కింది జనసేన కేడర్. కృష్ణా జిల్లా జనసేన అధ్యక్షుడు బండ్రెడ్డి రామకృష్ణ టీడీపీకి అమ్ముడుపోయారంటూ ఆరోపించారు. ఆయన వల్లే పెడన టికెట్ జనసేనకు రాకుండా పోయిందని దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఏలూరు జిల్లా ఉండిలో సైతం టీడీపీ శ్రేణులు అసంతృప్తి చెలరేగింది. ఉండి టికెట్ను మంతెన రామరాజుకు కేటాయించడంతో రచ్చ మొదలైంది. మాజీ ఎమ్మెల్యే శివరామరాజు అనుచరులు నిరసనకు దిగారు. మాట్లాడేందుకు వచ్చిన ఉండి టీడీపీ పరిశీలకుడు కొత్త నాగేంద్ర కుమార్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో టీడీపీ కార్యకర్తలు బాహాబాహికి దిగారు. మాజీ ఎమ్మెల్యే నాగేశ్వరరెడ్డి, మాచాని సోమనాథ్ వర్గీయుల మధ్య ఘర్షణ జరిగింది. ఎమ్మిగనూరు టీడీపీ టికెట్ కోసం వీళ్లిద్దరూ తీవ్రంగా ప్రయత్నిస్తుండటంతో జయహో బీసీ సభ ఉద్రిక్తంగా మారింది. కుర్చీలు గాల్లో లేచాయి. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కూడా అదే పరిస్థితి. పొత్తులో భాగంగా కాకినాడ రూరల్ జనసేనకు వెళ్లింది. పంతం నానాజీని అభ్యర్థిగా ప్రకటించారు పవన్ కళ్యాణ్. దీంతో టీడీపీలో అసమ్మతి చెలరేగింది. 2 రోజుల్లో నిర్ణయం తీసుకుంటామంటోంది మాజీ ఎమ్మెల్యే పిల్లి కుటుంబం. తణుకు టికెట్ దక్కకపోవడంతో భగ్గుమంటున్నారు జనసేన ఇన్ఛార్జ్ విడివాడ రామచంద్రరావు. కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఇండిపెండెంట్ గా బరిలో దిగాలంటూ అనుచరులు ఒత్తిడి చేస్తున్నారు. కోనసీమ జిల్లా కొత్తపేట టికెట్ టీడీపీకి కేటాయించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి జనసేన శ్రేణులు. ఆలమూరు పార్టీ కార్యాలయం దగ్గర జెండాలు, ఫ్లెక్సీలు పీకేసి దగ్ధం చేశారు. అవమానాన్ని భరించలేకపోతున్నాం, పునరాలోచించండి అంటూ పవన్ కి విజ్ఞప్తి చేశారు.
అందరూ వచ్చి మీకు మీ అడుగుజాడలో నడాలని, మీ పద్ధతులు, మీ సూచనలు, మీ పద్ధతులు అన్నీ నడిచి మాకు కావాలని మీ పార్టీలోకి వస్తే ఒకసారి మీరు పార్టీని ఇలా బండారు శ్రీనివాస్ గారికి టికెట్ ఇవ్వకుండా మీరు ఒకసారి తుస్సు అనిపించేస్తాం. ఎంతవరకు కరెక్ట్ అండి సార్ ఇది?
రాజమండ్రి రూరల్ టికెట్ కందుల దుర్గేష్ కు ఇవ్వాలంటూ జనసేన కార్యకర్తలు ఒత్తిడి పెంచుతున్నారు. వాహనానికి పవన్ కళ్యాణ్ స్టిక్కర్లను తొలగిస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు. జై కందుల అంటూ నినాదాలు చేశారు.
జై కందుల, జై కందుల, జై కందుల.
TDP జనసేన మొదటి జాబితా రిలీజ్ అయిన రెండో రోజు ఇలా రెండు పార్టీల్లోనూ నిరసనలు మిన్నంటాయి. అధిష్టానాలు జోక్యం చేసుకుంటే తప్ప ఈ వేడి చల్లారేలా లేదు.